లాస్ట్గా ఒక indirect taxes on daily essentials క్విక్గా చూడండి. సిమెంట్, పెయింట్ ముప్పై శాతం ఉండింది యూపీఏ టైంలో, ఇవాళ అది ఎయిటీన్కి వచ్చింది. టీవీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మెషిన్ ముప్పై శాతం ఉండింది యూపీఏ గవర్నమెంట్లో. నన్ను ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు చూడండి, ఎనిమిది సంవత్సరం నువ్వు ఎక్స్ప్లాయిట్ చేసావా అని అడిగే వాళ్ళకి ఇది జవాబు. ముప్పై శాతం ఉండింది యూపీఏలో టీవీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మెషిన్, ఇవాళ పద్దెనిమిది. కాస్మెటిక్స్ ముప్పైలో ఉండింది, ఇవాళ ఐదుకి వచ్చింది. మహిళలు అందరూ ఆనందంగా యూస్ చేసుకోండి. నేను మహిళలు అందరూ చెప్తున్నా కానీ నేను I don't enjoy so much. So restaurants ఇరవై ఒక్క శాతం ఉండింది యూపీఏలో, ఇవాళ ఐదు. కుటుంబ సహితం వెళ్ళి ఎంజాయ్ చేసుకోండి వీకెండ్. ఫుట్వేర్ ఎయిటీన్ పర్సెంట్ ఉండింది, ఇవాళ ఐదుకి వచ్చింది. శానిటరీ ప్యాడ్స్ థర్టీన్లో ఉండింది, ఇవాళ జీరో. విమెన్స్ హెల్త్ కోసం ప్రైమ్ మినిస్టర్ మోదీ లాల్ కిలా లేదు రెడ్ ఫోర్ట్ నుంచి చెప్పారు, శానిటరీ ప్యాడ్స్ ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ కూడా మనం చేస్తున్నాం, బట్ జీరో ట్యాక్స్. అలాగే చాక్లెట్స్ థర్టీ పర్సెంట్ ఉండింది, ఎయిటీన్కి వచ్చింది. Detergents, toothpaste, shampoo, coffee thirty ఉండింది, ఫైవ్ పర్సెంట్కి వచ్చింది, ఫైవ్. మినరల్ వాటర్ ఇరవై ఎనిమిదిలో ఉండింది, ఐదుకు వచ్చింది. ప్లైవుడ్, శానిటరీ వేర్ ట్వంటీ వన్కు ఉండింది, ఫైవ్ పర్సెంట్కి వచ్చింది. మిఠాయిలు ఎయిటీన్కు ఉండింది, ఫైవ్కి వచ్చేసి. ఫర్టిలైజర్, యూరియా పన్నెండులో ఉండేది, ఇవాళ ఫైవ్కి వచ్చింది. అందువల్ల ఈ దేశానికి మంచి చేయడానికి ప్రధానమంత్రి మోదీ గారు మాట మాట నా దగ్గర అడుగుతూ ఉన్నారు, జిఎస్టీని ఏదో చెయ్యి, రిఫార్మ్ చెయ్యి, రిఫార్మ్ చెయ్యి.